ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు రిపోర్టర్లకు CMD News వారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన బిజెపి కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన కావలి పట్టణంలోని శివాజీ సెంటర్ నందు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
भारत माता की जय! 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 నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత గణతంత్ర దినోత్సవాన్ని అత్యంత ఘనంగా ట్రంక్ రోడ్లోని శివాజీ సెంటర్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క 75వ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సహకోశాధికారి శ్రీ కందుకూరి వెంకట సత్యనారాయణ గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్రీ గుండ్లపల్లి భరత్ కుమార్ గారు, అసెంబ్లీ కన్వీనర్ శ్రీ సివిసి గారు, అలాగనే బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ రంగారెడ్డి గారు, అలాగనే కావలి రూరల్ మండల అధ్యక్షులు శ్రీ మామిడి వెంకటేశ్వర్లు గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పరుసు వెంకటేశ్వర్లు గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా కావలి పట్టణ అధ్యక్షుడు శ్రీ ఎస్కే మస్తాన్ గారు, అలాగనే పట్టణ ప్రధాన కార్యదర్శులు మందా కిరణ్ కుమార్ గారు, సవీంద్ర గారు, కిసాన్ మోర్చా యువ మోర్చా నేత, మహిళా మోర్చా నేత పట్టణ అధ్యక్షురాలు కామినేని ఉదయలక్ష్మి గారు, పట్టణ కార్యదర్శి సుందరశెట్టి సుజీ గారు, అలాగనే ఇతర రాకేష్ గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే కావలి పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. గణతంత్ర దినోత్సవాన్ని 1950 జనవరి 26 నుంచి భారత రాజ్యాంగ అమలు దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగము లిఖితపూర్వకమైన రాజ్యాంగం. భారత రాజ్యాంగము అతిపెద్ద రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని ఒక రోజులో చదివేది కాదు. భారత రాజ్యాంగాన్ని గురించి పూర్తి అవగాహన కలిగించి ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అన్ని హక్కులు కల్పించే విధంగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన దినోత్సవం సందర్భంగా ఈరోజు అంతా కూడా మనం అన్ని స్కూల్స్లో కానీ, కాలేజీల్లో కానీ, అలాగనే ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ శాఖల్లో కానీ సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకొని మనం ఉత్తమ సేవకులకి అవార్డులు ప్రకటించుకునే రోజు ఈ రోజు. కాబట్టి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, భారత రాష్ట్రపతి శ్రీ ముర్ము గారు ఈ భారతదేశం మొత్తానికి కూడా ఈరోజు గణతంత్ర వేడుకలు శుభాకాంక్షలు తెలియజేసి వారు ఈరోజు భారతదేశం అంతా కూడా మనం ఎంతో రంగరంగ వైభవంగా ఈ గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలను ఉద్దేశించి మన యొక్క అతిథులు శ్రీ కందుకూరి వెంకట సత్యనారాయణ గారు మాట్లాడతారు.
75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు చక్కగా రాజ్యాంగాన్ని ఏర్పరిచి వారు మనకు మన అమలు చేసే విధంగా సమర్పించిన రోజు. దాన్ని ఆయన ఆ రోజున్న సమస్యలు అనేకం ఉన్నాయి, అంటే అంటరానితనం అనుకోవచ్చు, అనేక రకాలు, వాటన్నిటినీ కూడా పరిష్కారం తెలిపే విధంగా ఒక రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఆ రాజ్యాంగాన్ని 2014 వరకు అమలు చేయడంలో ముందు వెనక జరిగింది. ఆ రోజు 2014 ముందు ఏముందయ్యా అంటే స్కాములు కనిపించినాయి. ఈరోజు 2014 తర్వాత అభివృద్ధిలో పోటీ పడుతున్నాం. ఏది మాట్లాడుకున్నా మేము అది అభివృద్ధి చేసాం, ఇది అభివృద్ధి చేసాం అనే ఒక పోటీ విధానమే కానీ ఎక్కడ కూడా పరిపాలనలో లోపం లేకుండా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చక్కటి పరిపాలన అందిస్తున్నారు. అంత్యోదయ ఒక లక్ష్యంగా పెట్టుకొని ఆయన ఇచ్చే ఏ పథకమైనా సరే చక్కగా అమలయ్యేటట్టు, మొత్తం దేశమంతా స్థిరంగా ఆచరించుకునేటట్టు, ఉపయోగించుకునేటట్టు వారు పథకాలు పెడుతున్నారు. వీటన్నిటిని కూడా మనం అందరం కూడా ఉపయోగించుకొని నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి మనం అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
భారతదేశంలో ఒక పండుగ వాతావరణంలో గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. భారత రాజ్యాంగ నిర్మాత వారి టీము అందరూ కూడా ఈ దేశంలో రాజ్యాంగం రచించి ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి రోజు ఈరోజు. అయితే ఆ రోజు రచించిన రోజు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు పర్యటించి ఈ దేశంలో ఏ విధంగా ఉండాలి, బడుగు బలహీన వర్గాలు, అనేక సామాజిక వర్గాలు ఏ విధంగా ముందుకు పోవాలన్న ఆలోచనతోటి ఆ రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా తెలుసు. అదేవిధంగా గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ మధ్యకాలంలో చెప్పినటువంటి పరిస్థితి, ఆ రోజు రాజ్యాంగం అంబేద్కర్ గారు రచిస్తే ఈ రోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా అనేకమైనటువంటి అంత్యోదయ ఏదైతే దీన్ దయాల్జీ గారు కలలుగన్నారో అంత్యోదయ నుంచి అంటే అట్టడుగు వర్గాల నుంచి ఏదైతే నిమ్న జాతుల వారు ముందుకు రావాలని ఆలోచించారో ఈ రోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేక సంక్షేమ పథకాలు ఈ దేశంలో ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. భద్రత విషయంలోనే, అభివృద్ధి విషయంలోనే ఈ ప్రపంచంలో విశ్వ గురువుగా చూడాలనే ఆలోచనతోటి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి మన అందరికి కూడా తెలుసు. అందువల్ల ఈ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి భారతీయులందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.